అన్న నమస్తే అన్న, మీ పేరు?
గోవింద్.
ఏం చేస్తుంటారన్న?
డ్రైవర్ నేను.
ఏ ఏరియా అన్న మీది?
ఇక్కడే ఎంవీపీనే.
MVP colony. మరికొద్ది రోజుల్లోనే మన రాష్ట్రానికి సంబంధించి ఎన్నికల ఫలితాలు వెలువడబోతా ఉన్నాయి. అసలు ప్రజానాడి ఏ విధంగా ఉంది, మీ ప్రాంతంలో పరిస్థితి ఏంటి?
ఎలా ఉంటుందంటే బయట చాలామంది టాక్ ఏంటంటే టీడీపీ వస్తుందని అంటున్నారు. మరి ప్రభుత్వం ఏంటంటే చాలా కొన్ని కొన్ని వర్క్స్ చేయలేదు. మద్యపాన నిషేధం అన్నారు, మద్యపాన నిషేధం కూడా సరిగ్గా అది కంప్లీట్ కాలేదు. మద్యపాన నిషేధం అయిన తర్వాత మేము వచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నారు, బట్ అది కాలేదు.
అవునన్న, అవును.
ఇక అలాగే కొన్ని కొన్ని ఉన్నాయి. మరి ఇక డీటెయిల్గా అంటే ఇప్పుడు ప్రతి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే అదే జరుగుతుంది ఇప్పుడు.
అవును
సో ఈ రకంగా ఉంది, మరి చెప్పలేము. మరి అందరికీ కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉంది ఈ ఎలక్షన్.
అవును.
చాలా ఇంతకుముందు కన్నా ఇప్పుడు చూసుకుంటే కొంచెం ఇది ఒక డిఫికల్ట్గా ఉంటుంది అన్న రకంగా ఉంటుంది. మరి మరి మీ మీడియా సంస్థ ఎలా ఉంటున్నాయి, ఏమంటున్నారు?
చేస్తున్నాను, మేము పబ్లిక్ ఒపీనియన్సే తీసుకుంటా ఉన్నాం. ప్రధానంగా మీ ప్రాంతానికి వచ్చేసరికి ఎవరి పాలనలో అభివృద్ధి చెందిందంటారు ఉత్తరాంధ్ర?
ఉత్తరాంధ్ర అయితే కనుక ఇదివరకు టీడీపీలో ఉన్నప్పుడు ఏంటంటే అది కొంచెం ఛాన్స్ అనేది ఇచ్చారు అప్పుడు.
అవునన్న.
ఇప్పుడు ఒక 5 ఇయర్స్లోనే మనకి స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఒక 5 సంవత్సరాల తర్వాత వెంటనే జరిగిపోవాలంటే జరిగిపోదు.
అవును.
సో దానికి ఏంటంటే కొంత టైం పడుతుంది. సో ఇమీడియట్గా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి మాకు వన్ ఛాన్స్ వన్ ఛాన్స్ అనుకుని అన్నారు. మరి జనాలు కూడా ఎందుకో వన్ ఛాన్స్ అన్నవారికి ఇంకా ఛాన్స్ ఇచ్చారు, చక్కగా మారిపోయింది. స్టార్ కూడా వెంటనే మళ్ళీ రాజధాని ఎక్కడి నుంచి వైజాగ్ అని లేకపోతే కర్నూలు, ఈ రకంగా 3 ముక్కలు చేశారు.
అవును.
సో మరి అది ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అన్నది నెక్స్ట్ ఎలక్షన్లో చూడాలి.
వైజాగ్ వచ్చిందన్న రాజధాని అసలు?
ఆల్మోస్ట్ మరి బిల్డింగ్లు కడుతున్నారు, బిల్డింగ్లు అవసరం లేదన్నారు.
అవును
బట్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ బిల్డింగ్ అవసరం లేదన్నారు, మరి అక్కడ మరి మరి వాళ్ళు ప్యాలెస్ కడుతున్నారు.
అవును. అది ప్యాలెస్ అంటారా లేకపోతే రాజధానికి సంబంధించిన బిల్డింగ్స్ అంటారా?
ఎందుకంటే అది పరిపాలన రాజధాని చేయడానికి అనేది అంటున్నారు. మరి అక్కడ వైజాగ్ మరి చూడాలి మరి ఏంటవుద్దో
చేస్తారంటారన్న ఆయన అసలు? ఇప్పటికే కోర్టులో కేసులు కూడా నడుస్తున్న తరుణం.
చూడాలండి. మరి దానికోసం అందరూ అదే వెయిట్ చేస్తున్నాం అందరికీ. ఈ ఎలక్షన్ తర్వాత ఏముంటుంది ఏంటన్నది.
అన్న గతంలో మీరు ఇక్కడ ఎంపీగా ఎంవివి సత్యనారాయణ గారు గెలిపించారు.
అవును,
ఆయన ఎలాంటి న్యాయం చేశారంటారు? కేంద్రం నుంచి విధులు తీసుకురావడం కానీ, రైల్వే జోను ప్రైవేటీకరణ, రైల్వే జోన్ సంబంధించి కానీ, అలాగే ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి కానీ ఎలాంటి పోరాటం చేశారంటారు ఈయన?
స్టీల్ ప్లాంట్ విషయంలో అయితే మాత్రం గవర్నమెంట్ అంత పాత్ర పోషించలేదని నాకు తెలుసు.
ఎస్, అవునండి.
అంటే నేనని కాదు, జనరల్ పబ్లిక్ అందరూ అనుకున్న మాట అది.
అవును.
బట్ ఎందుకో ఆ విషయంలో మాత్రం కొంచెం వెనకడుగు వేసినట్టుంది. బట్ ఎనీవే ఏదైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రతిపాదన తీసుకొచ్చిన దానివల్ల స్టేట్ గవర్నమెంట్ దానికి సపోర్ట్ చేసిందని అనలేము, అలాగని చేయలేదని అనలేము.
అవును.
సో అది
అంటే రైల్వే జోన్ వస్తుందంటారా ఇంక రాదంటారా మనకి?
రైల్వే జోన్ వచ్చింది కదండి.
అంటే వచ్చింది కానీ సెంట్రల్ శాఖకు సంబంధించి కూడా మాట్లాడుతున్నారు, 55 ఎకరాలు ఇక్కడ అలాట్ చేయలేకపోతున్నారు గవర్నమెంట్ అని చెప్పేసి బహిరంగంగానే ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్న పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు సార్ దీన్ని మనం?
దానికోసం నాకు అంత ఐడియా లేదండి. మరి
ఏంటి సార్ ఇక్కడ భరత్ గారు ఒకవేళ గెలిస్తే కనుక ఎలాంటి న్యాయం చేస్తారు?
చూడాలి మరి. ఆయన ఇంతవరకు ఇప్పుడు ఈయన ఎంవీవీ సత్యనారాయణ గారు ఎంపీగా ఉన్నారు.
అవును.
ఈయన వే చూసాం. మరి ఆయన వస్తే ఆయన ఎలా చేస్తారో చూడాలి. మరి
ఈయన ఏమైనా చేశారంటారా ఎంవీవీ సత్యనారాయణ గారు?
ఎంవివి సత్యనారాయణ గారు చేశారని అనలేము. మరి ఆయన ఏంటంటే ఆయన ఒక బిజినెస్ మ్యాన్ ఆయన ఓవరాల్గా
ఎస్, అవునండి. ఏంటి సార్ ఈసారి మీ ఉత్తరాంధ్ర ప్రాంతంలో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు?
ఉండొచ్చండి చాలా వరకు. ఇప్పుడు నేను అనడమే కాదు, ఓవరాల్గా స్టేట్ వైజ్ చూసుకుంటే మనకి గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉందని చాలా వరకు అంటున్నారు.
Yes sir.
Anti గవర్నమెంట్గా ఉంది గవర్నమెంట్ చాలామంది. బట్ ఇప్పుడు ఓపెన్గా ఇలా పబ్లిక్లో చెప్పినా బట్ పోలింగ్ బూత్కి వెళ్ళిన తర్వాత లోపల ఎవరేం చేస్తున్నారు అన్నది ఎవరూ క్యాలిక్యులేట్ చేయలేం.
అవునండి, అవును.
సో అది వాస్తవం. అది ఎవరేం అనుకున్నా సరే బయట నేను వైఎస్ఆర్ ఫ్యాను లేకపోతే నేను టీడీపీ ఫ్యాన్ అని చెప్పుకున్నా, ఇప్పుడు బయట తిరిగే ర్యాలీల చుట్టూ తిరిగే వాళ్ళందరూ వాళ్ళు పక్కా ఫ్యాన్ అని మనం బయట చెప్పుకుంటాం వరకే. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది వాళ్ళు స్వతహా వాళ్ళకి తెలుస్తుంది. సో అది
నేను ఓవరాల్గా ఈసారి ఎలా ఉంటుందంటారు పోటీ? కూటమి గెలిచే అవకాశం ఉందంటారా, మళ్ళీ jagan గారు గెలిచే అవకాశం ఉందంటారు?
టఫే ఉంటుందండి. మరి ఎలక్షన్ అన్నది ఏంటంటే చాలా టఫ్గా ఉంటుంది. బట్ అందుకే అన్ని రాజకీయ పార్టీలు కూడా అంతే విధంగా పోటీగా దిగుతున్నారు ఇప్పుడు.
అవును,
చూడాలి మరి, వెయిట్ చేయాల్సిందే.
రైట్ అండి.